కరెంట్ తీస్తారు.
గుడ్లు తిన్నారా?
గుడ్లు తిన్నారమ్మా? గుడ్లు తిన్నారా?
ఈ సెంటర్ ఎవరిదండి? ఈ సెంటర్ అమ్మా, ఈ సెం ఈ సెంటర్ మీద
రండి రండి పిల్లలు, రెండు రెండు పాట పాడండి. టిఆర్ కాలనీ వన్ సెంటర్ మా సార్ నాది.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఐదుగురు వచ్చారు సార్.
ఏడు మంది మొత్తం పిల్లలు.
ఏడుగురికి ఐదుగురు వచ్చారు సార్.
ఇది బిలో సెవెన్ టీహెచ్ఆర్ తీసుకునే పిల్లలు,
పదిహేడు మంది సార్.
లాక్టేటింగ్,
లాక్టేట్ నలుగురు, నాలుగు సార్, నాలుగు సార్.
ప్రెగ్నెంట్
పేర్లు అంటే పేర్లు పాడండి అందరూ ఒకేసారి గట్టిగా.
ఇవ్వండి అమ్మా. టీచర్ ఇది ప్రెగ్నెంట్ అండ్ లాక్టేటింగ్.
గర్భిణీలు అవును sir.
Students
Seven to three sir.
అయిపోయింది ఈ నెల ఏమేమి ఇచ్చారు
Only eggs ఇచ్చాం సార్, బాలామృతం ఇచ్చాం, మిల్క్ రాలేదు సార్.
వీళ్ళకు?
వీళ్ళకి ఇంకా డిపో నుండి నిన్న ఇస్తామన్నారు, ఈరోజు మార్నింగ్ ఇస్తామన్నారు సార్. ఇచ్చేస్తాము. ఎగ్స్ ఇచ్చాము, సంతకాలు పెట్టించుకున్నాము, ఇంకా రాలేదు సార్ పాలు.
రాలేదు సార్. కొంచెం గొడవలకు వచ్చాయి.
పచ్చ అందులో ఉన్నది ఒకటి కొనండి.
ఎవరికైనా కావాలి సార్?
Very good.
Clap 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 కొట్టండి.
లేదు ఇలా.
ఓకే, బాగా రాసుకున్నావమ్మా, వెరీ గుడ్. మీకు ఎంతమంది ఉన్నారమ్మా?
మాకు ఆరుగురు సార్.
టేక్ హోమ్ రేషన్ పిల్లలు,
పన్నెండు మంది సార్.
లాక్టేటింగ్,
లాక్టేటింగ్ ఒకలే సార్.
ప్రెగ్నెంట్.
నలుగురు సార్.
వీళ్ళకి ప్రింటెడ్ బుక్స్ వచ్చాయి కదమ్మా, ఇంకా రాలేదా?
లేదు సార్, అయిపోయాయి మాకు. మళ్ళీ మేము పెట్టుకున్నాం సార్.
చేత చెప్పు, బంతి యాక్షన్ చేసి బంతి కథ చెప్తారా? చేత కథ చెప్పు, చేతులు కట్టు అనగనగా సార్
అనగనగా ఒక ఊళ్ళోన ఒక సీత ఉందంట. ఆ సీత వాళ్ళమ్మ ముద్దుగా చిట్టల్లి అని పిలుస్తుందంట. పిలిచి తాటికోళ్ళు పెడుతుందంట. అప్పుడు సీత వద్దు నాకొద్దు నాకొద్దు అంటుంది.
తిన్నాను.
అప్పుడు తోటలోకి తీసుకెళ్ళిందంట.
చెప్పు, నువ్వు చెప్పు,
ఎవరు తీసుకెళ్ళారు? చెప్పు
వాళ్ళమ్మ.
సరిపోయిందా ఒకటి?
తీసుకెళ్ళి ఏం చేసింది?
చెప్పులే, చెప్పు చెప్పు.
చెప్పు చెప్పు
తీసుకెళ్ళి ఏం చెప్పింది?
చూడదా మా నువ్వు తాటికోళ్ళు తింటే నువ్వు ఆరోగ్యంగా బలంగా అన్నది.
ఎవరిని చూపించింది? గొంగళి పురుగు.
రంగని పురుగు చూపించింది.
చెప్తా చెప్తాను.
సీత ఎలా తయారైంది?
చెప్పు చెప్పు.
అందంగా బలంగా
ఆకుకూరలన్నీ తినడం వల్ల అందంగా, ఆరోగ్యంగా, బలంగా ఉంది సీత. అలాగైతే ఉంటే ఎలాగుంటారు మీరు? చక్కగా ఆరోగ్యంగా ఉంటారు, బాగా చదువుకుంటారు, ఎక్కువ బలం వస్తుంది కదా.
బలంగా.
మీరు మంచిగా చూసుకుంటా ఉంటే పిల్లలు పెరుగుతారమ్మా.
అలాగే సార్.
మంచి చదువులు చెప్పగలిగితే కనుక పిల్లలు మనకు పెరుగుతూ ఉంటారు, సెంటర్లు బాగుంటాయి.
అలాగే సార్.
లేదంటే తగ్గే కొద్ది పిల్లలు సెంటర్లను విడి చేసి ఎక్కడో ఇంకో దగ్గరికి మార్చడం అవన్నీ జరుగుతాయి.
అవును సార్.
కాబట్టి మీరు పేరెంట్స్తో కూడా గౌరవంగా మనము మీరు చూడండి ఒక వన్ ఇయర్ అని చెప్పండి.
అలాగే సార్.
ఇప్పుడు త్రీ ఇయర్స్ టీహెచ్ఆర్ అయిపోతుంది, అయిపోయిన తర్వాత ఒక వన్ ఇయర్ చూడమని చెప్పండి.
అలాగే సార్.
బాగుంటే కంటిన్యూ కాండి, లేకుంటే మీ ఇష్టం అని చెప్పండి.
అలాగే సార్.
అట్లా ఒక వన్ ఇయర్ మాకు అవకాశం ఇవ్వండి, మీరు అర్థం చేసుకోండి. మేము ఇంత కష్టపడతా ఉన్నాము, ఇంత మీకు అన్నీ గర్భి గర్భవతిగా ఉన్నప్పటి నుంచి మీకు అన్నీ మేము అందిస్తూ ఉన్నాము. కాబట్టి ఒక వన్ ఇయర్ మా దగ్గర చూడండి, బాగాలేకుంటే మీ ఇష్టం ఇంకా తర్వాత అని చెప్పండి. మీరు ఇట్లా మంచిగా నేర్పించి మంచిగా చూసుకుంటా ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళకు కూడా ఎందుకు వాళ్ళు అనవసరంగా డబ్బులు పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు పెట్టి ప్రైవేట్ స్కూల్స్కు కాన్వెంట్స్కు పంపిస్తారు అంటే మనం జాగ్రత్తగా ఉంటే అట్లా మీరు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి అమ్మా.
అలాగే sir. Thank you sir.
Okay, all the best.
Welcome sir.
Thank you మా, thank you. బాగున్నారంతా? తిన్నారా? అన్నం తిన్నారా? తిన్నారా? అయిపోయినా స్టాక్ అంతా ఉందా? ఎక్స్పైర్ ఏం లేవా?
Hello sir.
TV బాగుంది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారా? ఈ టీవీ చూసి బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారా అమ్మా? అదేలేండి. బాగా చూస్తారా టీవీ?
Sir, ఇలాంటి లంచ్ అవర్ తర్వాత వన్ అవర్
వన్ అవర్ చూపిస్తారా? అండ్ స్లీప్ అవర్ ఉంటుంది.
sleeping one thirty to two thirty మధ్య.
ఆహా,
భోజనం చేసిన వెంటనే పడుకోబెట్టకుండా.
ఇట్లా ఎవరు రింగ్ వాళ్ళకా?
ఎవరు
మీ మీ నీ నెంబర్ అది? నీ నెంబర్ అది? ఎంత నీ నెంబరు? నైనా? అబ్బో,
సారీ thanks చెప్పారా మరి? సారీ thanks చెప్పారు అందరూ? చాక్లెట్ తిన్నారు కదా, మళ్ళీ ఒకసారి చెప్పండి.
Thank you sir. Thank you sir. Thank you sir.
Welcome. వీళ్ళకు ముగ్గురికి ఇచ్చారా ఈ నెల?
వీళ్ళకి కూడా ఎక్సే ఇచ్చాము సార్, డేట్ వేసి.
ఓకే, డేట్ రాస్తారు పైన, ఇచ్చిన రోజు డేటు. వాళ్ళ పేరెంట్స్ చెప్తారా మీరు వాళ్ళకు బెనిఫిషరీస్కు మీ డేట్ రాస్తున్నాము, ఈ రోజు ఇచ్చినట్టుగా సంతకం చేయండి అని. ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా, వెరీ గుడ్, బాగా చేయండి అమ్మా.
అవార్డు కూడా వచ్చింది సార్ అమ్మాయికి, స్వచ్ఛంగా అవార్డు వచ్చింది సార్.
అవునా? అదే కనపడతా ఉంది.
పద్యాలు చెప్తారు సార్ పిల్లలు.
చెప్పేయండి, ఒకరితో చెప్పేయండి, చెప్పు.
తోడు తెచ్చి తెల్లాన ఉతికిన నలుపు నలుపే కానీ కాదు. మరి బొమ్మ తెచ్చుకుని కొట్టిన కొట్టిన రాగి వినడం మీద.
Very good.
నిజంగా స్టాండ్ అప్. మేడిపండు చూపు చెప్పు, మేడిపండు చూపు చెప్పు.
పంది చూడు మైను ప్రతి ఉప్పు చూడు
చేతులు
పురుగులు ఉండను.
పురుగులుండు పిరికి వారవని ఇంక వీరాగర ఇసదావిరామ ఇనరమ.
Very good.
వాళ్ళ పేర్లు కూడా వాళ్ళు రాసుకుంటారు సార్.
ఓకే ఓకే అమ్మా, బాగా చేస్తున్నాను. Very good good good. Bye. మా సూపర్వైజరా?
అవును సార్.
ఎంతమంది మొత్తం ఎంతమంది ఉన్నారు? నలుగురా? టేక్ టేక్ హోమ్ రేషన్ ఎంతమంది ఉన్నారు? Lactating and pregnant. Rent house అమ్మా ఇది? రెంట్ అమ్మా ఎంత రెంటు?
Sir eighteen
Eight hundred. ఎందుకని పిల్లలు పెరగడం లేదు? నలుగురే ఉన్నారే, ఒక పది మంది అన్నా ఉంటే బాగుంటుంది. కాన్వెంట్లో పోతా అన్నారా? మీరు చెప్తే ఎందుకు పోతారు చదువులు? మీరు చదువులు చెప్తే ఆడ వేలకు వేలు కట్టి కాన్వెంట్ కాన్వెంట్లోకి ఎందుకు పోతారు? మీరు బాగా చెప్తే ఎందుకు పోతారు? ఇరవై వేలు ముప్పై వేలు ఊరికి గాలికి కట్టుకుంటారా? మీరు చదువులు చెప్పడం లేదు సరిగా. ఆబ్సెంటీస్కు రెడ్డింగ్ వాడాలమ్మా, ఆబ్సెంటీస్కు రెడ్డింగ్ వాడాలి. ఇది ఏనా పీనా అర్థం కాదు, చెప్పండి. ఎట్లా రెడ్డింగ్ వాడమని మొత్తుకొని చెప్తా ఉన్నాం మేము. ఏ ఒక్క ఆబ్సెంట్ కూడా కాలేదు ఈ నెలంతా, ఒక్క ఆబ్సెంట్ లేదు ఈ అటెండెన్స్ రిజిస్టర్లో. ఎట్లా నమ్మక శక్యం ఇది చెప్పండి? ఆబ్సెంట్లే లేవు. మూడో తేదీ శనివారం, ఇది ఒకటో తేదీ. ఇది మీరు సూపర్వైజర్ మీరు అబ్జర్వ్ చేయాలమ్మా రెగ్యులర్గా. ఎన్ని సెంటర్లు ఉన్నాయి మీకు?
సార్ నలభై మూడు రెండు సెక్టార్.
ఓ అమ్మా జాగ్రత్త, అబ్జర్వ్ అబ్జర్వ్ చేయండి కొంచెం.
అలాగే
మరీ కొంచెము ఏదైనా పని చేసేటప్పటికి మనకు జాగ్రత్తగా ఉండాలి.
అలాగే.
ఎన్ని ఉన్నాయి?
అంటే తీసేసానికి ఇంకా రాలేదు సార్ కొంతమంది.
ఏ వచ్చింది రాంది కాదు, రికార్డు ఆన్ రికార్డు ఎలా ఉంది. మీరు రాలేదు సార్, వచ్చిండ్రు సార్, ఇయ్యలేదు సార్, ఇచ్చినాం సార్, ఇది కాదు. మీరు రికార్డులో ఎందుకు ఎంటర్ చేసుకోలేదు? ఇచ్చింది కానీ ఇవ్వంది కానీ. ఎక్కువ ఉన్నాయా? ఎక్కువ ఉన్నాయి. ఎక్కువ ఎట్టొస్తాయి? తక్కువ ఉన్నాయంటే సార్ నేను ఎంటర్ చేసుకోలే అంటే నమ్ముతాం. ఇంకా ఎంటర్ చేయలేదు సార్ తీసుకుపోయారు అని చెప్తే. ఎక్కువ ఎట్లా వస్తాయి? ఏ విధంగా వస్తాయి ఎక్కువ? ఏమ్మా సూపర్వైజర్ గారు ఎట్లా వస్తాయి ఎక్కువ? మరి ఎక్కువ ఎట్లా వస్తాయి మన దగ్గర? కొంచెం అబ్నార్మల్గా ఉంది నీ వ్యవహారం అంతా. అటెండెన్స్ రిజిస్టర్ కూడా సరిగా లేదు. ఏదైనా తప్పులు చేస్తా ఉంటే మార్చుకో, పద్ధతి కాదు అది. ఈ వయసులో నీకు ఇంకేమి మీకు అర్థమయ్యడం కాలంలో ఇంకా రాష్ట్రం అంతా అందరూ మారినారు, ఇంకా ఒకరిద్దరు మారడంలే, మారాలా?
ఫస్ట్ వార్నింగ్ నీకు. ఆ, దేవుడికి చెప్పుకోవాలి సమాధానం, నాకు కాదు, మీ పై అధికారులుగా. మీరు జా- జాగ్రత్త అబ్జర్వ్ చేయాలమ్మా. స్టాక్ రిజిస్టర్, స్టాక్ వేరియేషన్ ఉంటే ఏం చేస్తా ఉన్నారు మీరు? సూపర్వైజర్ పని లేకనా మీరు ఉండేది? ఆల్రెడీ వచ్చినావు నువ్వు, వచ్చి చూసుకునేది కదా ఏమేమి ఉంది ఏంది అనేది. ఆ?